హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన టాపిక్ వచ్చేసి అసలు కోడిని గాబులోంచి ఎలా తీయాలి. మీరు అనుకోవచ్చు కోడిని గాబులోంచి ఎలా తీయాలో మాకు తెలియదా, నువ్వు చెప్పాలా అని. కానీ నేను ప్రత్యక్షంగా ఇలా కోడిని గాబులో నుంచి తీసే విధానంలో కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల చాలా నష్టపోయాను. సో ఏదైతే నాకు నష్టం ఇబ్బంది జరిగిందో మీకు జరగకూడదని చెప్పేసి ఈ వీడియో అయితే తీయడం అనేది జరుగుతుంది. అలాగే మనం ఈ వీడియోలో అసలు ముందు కోడిని గాబులోంచి ఎలా తీయకూడదో చూద్దాం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలామంది అయితే కోడిని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఇలా రెక్క పట్టుకుని పైకి లాగడం అయితే జరుగుతుంది. ఇది చాలామంది ఏముంది కోడే కదా ఇలా తీయొచ్చు అని అనుకుంటారండి. కానీ ఇలా తీయడం అనేది అయితే చాలా తప్పండి. అసలు ఇలా తీయకూడదు. ఎందుకంటే ఇలా తీసినప్పుడు కోడి విదిలించుకుని దానికైతే నరాలు చెదిరిపోయి ఈసాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలా జరిగినప్పుడు ఏంటంటే మనకి కాళ్ళు పడిపోవడం, పక్కకి రెక్కలు వదిలేసి పడిపోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కోడిని చిన్నగా అసలు ముందు ఒక రెక్క కానీ తోక దగ్గర కానీ పట్టుకుని మనం బోర కింద చెయ్యేసి అయితే ఈ కోడినైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి తీయాలండి. ఎందుకంటే ఇలా తీసినప్పుడు దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే అది రెక్కలు విదిలించుకుని దాని బరువు అంతా ఒక రెక్క మీద పడి ఈసాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. సో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా ఈ కోడిని అయితే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీయడం అనేది మేలు. చాలామంది ఇలా తీస్తారు అలా తీస్తారు, కానీ ఇది కరెక్ట్ పద్ధతి అని మేము మా ఉద్దేశం అండి. మేము పర్సనల్గా ఫేస్ చేసాం అలా తీయడం వల్ల ప్రాబ్లమ్స్. సో ఇలా తీయడం అనేది మనకి చాలా మంచిదని నేను నమ్ముతాను. అలాగే కోడిని ఇలా తీసి చాలామంది విసిరినట్టు విసిరి పడేస్తారండి. ఇది కూడా చాలా తప్పు. ఎందుకంటే అలా విసిరినప్పుడు ఆ బరువు అంతా కాళ్ళ మీద పడి దానికి కాళ్ళ నొప్పులు అనేవి రావడం జరుగుతుంది. మనం కోడిని ఎప్పుడు తీసినా సరే నిదానంగా మన రెండు చేతులతో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గాబులు అయితే వదులుకోవాలండి. ఇలా చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనం విసిరి పడేసినా లేదా అలా రెక్కలు పెట్టి లాగి తీసినా కోడైతే చాలా ఇబ్బంది పడుతుందండి. మనం కోడే కదా ఎలా తీస్తే ఏముంది అనుకోవచ్చు, కానీ ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనకైతే చాలా నష్టం జరిగి ఆ కోడైతే ఫెయిల్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you everyone.